జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల సందర్శనలో 35వ దివ్యదేశమైన సెంపొన్సై కోయిల్ దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాలలో 35వ దివ్యదేశమైన తిరు సెంపన్సై కోయిల్ పేర్ అరుళలన్ పెరుమాళ్ దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో సీర్గాళికి 6 కిలోమీటర్ల దూరంలో తిరునంగూర్ ప్రాంతంలో కలదు. ఈ దివ్యదేశం శ్రీ మహావిష్ణువు ఏకాదశ రుద్రులకు 11 రూపాల్లో దర్శనమిచ్చిన తిరునంగూర్ 11 దివ్య తిరుపతుల్లో ఒకటి. సెంపన్సై అనగా స్వచ్ఛమైన బంగారం అని అర్థము. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు పేర్ అరుళలన్ పెరుమాళ్ళుగా తూర్పు ముఖంలో నిలుచుని ఉన్న భంగిమలో దర్శనమిస్తారు. అమ్మవారు అల్లిమామలన్ తాయారుగా దర్శనమిస్తుంది. పేర్ అరుళలన్ పెరుమాళ్ అనగా దయ కలిగిన వాడు అని అర్థము. ఉత్సవమూర్తిని హేమరాగర్ పెరుమాళ్ళని సెంపన్ రాగర్ పెరుమాళ్ళుగాను పిలుస్తారు. ఇక్కడ ఉన్న పుష్కరిణికి కనక పుష్కరిణి అనే పేరు కలదు. ఇక్కడ విమానం స్వర్ణ విమానం. దృఢనేత్ర మహర్షికి ఇక్కడ స్వామి ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. తిరుమంగై అల్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణ మహత్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం దృఢనేత్రుడు అనే మహర్షి శ్రీ మహావిష్ణువుని తప్ప వేరెవరిని తన కంటితో చూడనని ప్రతిజ్ఞ చేసి శ్రీ మహావిష్ణువు కొరకు కఠినమైన తపస్సును ఈ క్షేత్రంలో చేసెను. దృఢనేత్రుని భక్తికి మెచ్చిన శ్రీహరి అత్యంత సుందర రూపంలో ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రానికి హేమపురి లేదా హేమనగరం అనే పేరు కూడా ఉంది. ఆ తరువాత కాలంలో కశ్యపుడు అనే నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి తినడానికి తిండి కూడా ఉండేది కాదు. అతని కుమారుడు అయిన ముకుందుడు తండ్రి యొక్క పరిస్థితిని చూసి బాధపడి ధనం సంపాదించడానికి తిరునగరి క్షేత్రంనకు వెళ్ళెను. ఈ క్షేత్రంలో ఉన్న పెరుమాళ్లను అతడు నిత్యం సేవిస్తూ అక్కడ ఉన్న మునులకు కూడా సేవలు చేస్తూ ఉండెను. వారు ముకుందుడికి అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించగా 3 రోజుల పాటు ముకుందుడు 32,000 సార్లు అష్టాక్షరి మంత్ర జపాన్ని చేసెను. ఆ తరువాత తిరిగి తన ప్రదేశంనకు వెళుతూ ఉండగా అలసిపోయి అరణ్యంలో ఒక మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకొను. ఇంతలో ముకుంద, చెట్టు కింద ఉన్న గుహలో ఉన్న బంగారము ధనము నీవు తీసుకో అన్న మాటలు ముకుందుడికి వినిపించాయి. అవి భగవంతుని మాటలుగా, భగవంతుని ఆజ్ఞగా ముకుందుడి భావించి ఆ బంగారంను ధనమును తీసుకుని వెళ్ళి తండ్రికి ఇచ్చి జరిగిందంతా చెప్పెను. తండ్రి కశ్యపుడు భగవంతుని అనుగ్రహానికి సంతోషించి ఆ ధనం బంగారంను స్వామి ఆభరణాలకు, కైంకర్యాలకు ఉపయోగించెను. అందుచేత ఈ ఆలయానికి సెంపన్సై అనే పేరు వచ్చింది. ఇంతటి మహత్యము, విశిష్టత కలిగిన సెంపన్సై కోయిల్ మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.